కింద పడటం తప్పు కాదు, కింద పడిన తర్వాత పైకి లేవకపోవడం తప్పు. అది ప్రేమలో అయినా జీవితంలో అయినా. మనిషి ఉన్నతుడా కాదా అనేది అతని ప్రవర్తన బట్టి అంచనా వేయవచ్చు. బంధం ఎలా ఉండాలంటే మాట్లాడితే సంతోషం కలగాలి, బాధని పంచుకుంటే రిలాక్స్గా అనిపించాలి, తప్పు చేస్తే సరిచేయాలి. బంధం అంటే ఇదే. నిన్ను బాధ పెట్టిన వారి మీద ప్రతీకారం తీర్చుకోవాలని చూడకు, ఎందుకంటే ఎంతో విలువైన నిన్ను వాళ్ళు ఎప్పుడో కోల్పోయారు. నీ ఆలోచనల్లో రావటానికి కూడా అర్హత లేని వారి గురించి అనవసరంగా ఆలోచించి మనసు పాడు చేసుకోకు. ప్రస్తుతం ఉన్న పరిస్థితిని చూసి కృంగిపోకు. ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు. ఎటువంటి గడ్డు పరిస్థితి అయినా ఏదో ఒకరోజు మారక తప్పదు అని గుర్తుంచుకో. జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం. వాటిని ఎదుర్కొని వాటికే నీవు సవాలుగా నిలవాలి. ప్రేమ ఎదుట పడినప్పుడు పెదవులు మాటలు మర్చిపోయి కళ్ళు మాట్లాడటం మొదలు పెడతాయి. అదే ప్రేమ దూరమైనప్పుడు కనులు మూతపడి మనసు మాట్లాడటం మొదలు పెడుతుంది. ఎవరో ఏదో అన్నారని బాధపడుతూ కూర్చోకు. వాటిని సవాలుగా స్వీకరించు. నీ గెలుపే వారికి సమాధానం కావాలి. నిన్ను విమర్శించే వారి స్థానం ఎప్పుడూ నీ వెనకే. వాటిని పట్టించుకోకుండా ముందుకు సాగిపో. కొన్నిసార్లు ఎంత శ్రమించినా విజయం దక్కకపోవచ్చు. అందుకని నిరాశ చెందకు. 1000 సార్లు ప్రయత్నం చేసినా మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేస్తూనే ఉండు. విజయం తప్పక లభించి తీరుతుంది. నిన్ను నమ్మిన వారిని ఎప్పుడూ మోసం చేయకు. ఈ ప్రపంచంలో నమ్మకం కంటే విలువైంది ఏదీ లేదు. ఒక్కసారి పోగొట్టుకున్నావా సంపాదించడం చాలా కష్టం. నీ రోజులకు రెక్కలున్నాయి, జాగ్రత్త. ఒక్కసారి ఎగిరిపోయాయా ఎంత ప్రయత్నించినా అవి తిరిగి రావు. ఎన్ని కోట్లు పోసినా వాటిని తిరిగి తేలేవు. నువ్వు ఏదైతే బలంగా నమ్ముతావో దానికోసం గట్టిగా ప్రయత్నించు. తప్పకుండా విజయం లభిస్తుంది. చిన్న చిన్న విషయాలకి ఊరికే ఆందోళన చెందకు. అతిగా ఆలోచించడం మానేయి. ఎప్పుడైతే నువ్వు అతిగా ఆలోచించడం మానేస్తావో నీ జీవితంలో సగం సమస్యలు తగ్గినట్టే. జీవితంలో స్థితప్రజ్ఞత అనేది చాలా ముఖ్యం. బాధ వచ్చినా సంతోషం వచ్చినా ఎప్పుడూ ఒకేలా మనస్సును స్థిరంగా ఉంచుకోవడం నేర్చుకో.